నమస్తే, welcome to our channel. Jagan ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ సెప్టెంబర్ మొదటి వారంకి ఒక కొలిక్కి వస్తుంది. మరి సెప్టెంబర్ మొదటి వారంలోనే ఫైనల్ ఛార్జ్ షీట్ కూడా సిట్ అధికారులు దాఖలు చేస్తారన్నట్టుగా కూడా కథనాలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి ఇప్పుడు సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారికే ఆడుదాం ఆంధ్ర స్కామ్కి సంబంధించినటువంటి అప్పగింతలు కూడా వారికే చేసేలా కనిపిస్తుంది. మరి మొత్తానికి అదే జరిగితే అసలు వైసీపీ కీలక నేతల పరిస్థితి ఏంటి, వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఇందులో బిగ్ బాస్ అంతిమ లబ్ధిదారుడు ఒక వారంలోపు ఆయన పేరును ఇప్పటికే ప్రస్తావించి రెండు ఛార్జ్ షీట్లు కూడా దాఖలు చేశారు సార్. ఫైనల్ ఛార్జ్ షీట్ కూడా సెప్టెంబర్ తొలి వారంలోనే దాఖలు చేస్తారు సిట్ అధికారులు అని చెప్తున్నారు. మొత్తానికి కీలక అరెస్టులు నారాయణ స్వామి కావచ్చు, లేదు అంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇటువంటి కీలక అరెస్టులు కూడా ఉంటాయని అయితే కొందరు అయితే విశ్లేషిస్తున్నారు సార్. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్ అధికారులు చాలా వేగవంతంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు, వాళ్ళని అభినందించాలి అని కూడా చాలా మంది చెప్తున్నారు. మరి జగన్ ప్రభుత్వ హయాంలో మరొక స్కామ్ అయినటువంటి ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి వీళ్ళకే ఈ స్కామ్కి సంబంధించి దర్యాప్తు కూడా అప్పజెప్తున్నారు అనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే అసలు వైసీపీ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి, వైసీపీలోని కీలక నేతల పరిస్థితి ఏంటంటారు? రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆ పార్టీ ఉంటుందంటారా, ఏమంటారు సార్?
మనం ఎవరైనా కొంతమంది బాగా హస్తవాసి గల డాక్టరు అని చెప్పని పేరున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకో, సహజంగానే ఈ అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు పలానా డాక్టర్ గారు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన హస్తవాసి చాలా మంచిదంట అని చెప్పని పేరున్న ఆ డాక్టర్ దగ్గరికి అందరూ వస్తారు ఆయన దగ్గరికి. దాంతో ఏమవుద్ది, ఆ డాక్టర్ గారు కూడా రోజుకి ఎంతమందిని చూడగలుగుతారు? మహా అయితే ఓపీ ఒక పాతిక మందినో యాభై మందినో చూడగలుగుతారు. ఒక రెండు వందల మంది వచ్చారనుకో, ఈ యాభై మందిని కూడా ఏమవుద్ది, వెళ్ళగానే అక్కడ ఉండే ఆయన సిబ్బంది ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అని చెప్పని మొట్టమొదటిగా టోకెన్ రాసిస్తారు. మీ టోకెన్ నెంబర్ వచ్చే వరకు మీరు వెయిట్ చేయాలి అక్కడ. లేదు అని అంటే ఉదయాన్నే సద్దిమూట కట్టుకుని వెళ్ళి అక్కడ కూర్చోవాలి, మొట్టమొదటి టోకెన్ కావాలి అని అంటే. కొంచెం రికమెండేషన్ కలిగిన వాళ్ళు ఏం చేస్తారు, ముందే డాక్టర్ గారికి ఫోన్ చేసి మా వాళ్ళు ఒకసారి కొంచెం ముందు చూడండి అని చెప్పని చెప్పుకుంటారు. అంటే అన్నీ అక్కడ ఆ స్టాఫ్ పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈలోపు అక్కడ గలాటాలు జరుగుతాయి. ఏ మేము ముందొచ్చుంటే మీ రికమెండేషన్ తోటి వాళ్ళకి ఇప్పుడు అవకాశం ఇస్తారా, లేదు దీన్ని మేము ఒప్పుకోం, మాకే ముందు ఛాన్స్ ఇవ్వాలని. అలాగే ఇప్పుడు సిట్టు లిక్కర్ కేసు మీద విచారణ జరుగుతున్న విజయవాడ కమిషనరు రాజశేఖర బాబు గారి నేతృత్వంలో విచారణ జరుపుతున్న సిట్టు వాళ్ళు విచారణ జరుపుతున్న తీరు, అసలు ఏమీ లేదు ఈ కేసు అనుకున్న స్టేజ్ నుంచి ఆ కేసు బిల్డప్ అయిన తీరు, వాళ్ళు సేకరించిన సాక్ష్యాధారాలు, జరుపుతున్న అరెస్టులు, కోర్టులో డిఫెండ్ చేస్తున్న తీరు, కోర్టుకి సబ్మిట్ చేస్తున్న ఛార్జ్ షీట్లు, కోర్టుకి వీళ్ళ ద్వారా సేకరించబడి హ్యాండ్ ఓవర్ చేస్తున్న సాక్ష్యాధారాలు, ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళ సామర్థ్యం అనేది ప్రూవెన్ ఫ్యాక్టర్. అరే ఏ కేసైనా విచారణ జరపాలి అని అంటే ఇప్పుడు రాజశేఖర్ బాబు గారి నేతృత్వంలో ఉన్న లిక్కర్ కేసు విచారణ చేస్తున్న సిట్టు తరహాలో విచారణ చేయాలి. మనం గతంలో చూసాం, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విచారణ జరిపిన సిబిఐ కూడా వాళ్ళు సాక్ష్యాధారాలు జరిపేశారు, రక్తపు మడుగులు గడిగేశారు, ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ అన్ని ట్యాంపర్ చేశారు. ఇన్ని చేసినా కూడా సైంటిఫిక్ ఎవిడెన్సెస్తో సహా ఎవరు సూత్రధారులు పాత్రధారులు అనేది నిర్ధారణ చేసి న్యాయస్థానం దాకా తీసుకెళ్ళగలిగింది. కానీ వాళ్ళు జరిపిన విచారణలో కూడా ఇంకా చాలా లొసుగులు ఉన్నాయి.
అవును
ఇంకా విచారణ జరపాల్సిన కోణాలు ఇంకా చాలా విచారణ జరపకుండానే ఆ కేసులో లేవనెత్తబడిన ప్రశ్నలు ఇంకా అపరిష్కృతంగానే ఉండిపోయినాయి. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో పూల్ ప్రూఫ్గా విచారణ జరుగుతూ ఉంది. ఇవాళ రేపు బిగ్ బాస్ తలుపు తట్టడం ఖాయం. మనం రియాలిటీ షో చూస్తుంటాం కదా బిగ్ బాస్, దాంట్లో వాయిసే తప్ప ఆ బిగ్ బాస్ మొహం ఎట్లుంటుందో మనకి ఎవరికి తెలియదు.
అవును సార్.
ఎన్నో సీజన్ల నుంచి చూస్తున్నా కూడా వాయిసే తెలుసు మనకి. మనకి మనం ప్రెడిక్ట్ చేసుకుంటూ ఉంటాం, పలానా వాళ్ళు అయ్యి ఉండొచ్చు, పలానా వాళ్ళు అయ్యి ఉండొచ్చు అని చెప్పని. ఎవరనేది మనకు తెలియదు. కానీ ఇక్కడ కూడా పలానా వాళ్ళు బిగ్ బాస్ అని చెప్పని అందరికీ తెలిసినా కూడా శంకులో పోస్తే కానీ తీర్థం కాదు కదా. అధికారికంగా ధృవీకరణ చేసి పలానా వ్యక్తి ఈ మొత్తం కుంభకోణానికి బాధ్యుడు, అంతిమ లబ్ధిదారుడు అని చెప్పని నిర్ధారణ చేయాల్సిన స్టేజ్కి కేసు రీచ్ అయింది. ఇవాళ రేపట్లో అది అధికారికంగా ధృవీకరణ అవుద్ది. పలానా వ్యక్తి అని చెప్పని ఆ తలుపు తట్టడం ఖాయం, అతన్ని విచారణకు పిలవటం ఖాయం. అతను యథావిధిగానే నేను అమాయకుణ్ణి, ఆణిముత్యాన్ని, ఇదంతా కుట్రకోణం, ఇదంతా దొంగ కేసు, ఏమీ లేని దగ్గర, చాలా పారదర్శకంగా జరిగిన దగ్గర, ప్రభుత్వ ఆధ్వర్యంలో అమ్మకాలు జరిగిన దగ్గర ఇవన్నీ జరిగినాయని చెప్పని మీకు ఎవరు చెప్పారు ఏంటి అని చెప్పని బొంగటం ఖాయం. ఏ విధంగా బొంకినా బాబు మాస్టర్ ఇదిగో మీకు సంబంధించిన సాక్ష్యాధారాలు ఇవి, మీరు పలానా పలానా వాళ్ళని ఇన్వాల్వ్ చేశారు, పలానా పలానా అమౌంట్లు అంతిమంగా మీకే చేరాయి అని చెప్పని మాకు అందిన వాంగ్మూలాలు ఇవి అని చెప్పని అతని దగ్గర ఎదురుగా పెట్టి ప్రశ్నించడం ఖాయం. అంతిమ లబ్ధిదారుణ్ణి లోపలేయటం కూడా ఖాయం. ఈ ప్రక్రియ ఒక స్టేజ్కి రీచ్ అయింది. ఆ రీచ్ అయిన నేపథ్యంలో డెఫినెట్గానే మరి వీళ్ళ సర్వీసెస్ ప్రూవెన్ ఫ్యాక్టర్ కదా. మరి ఇప్పుడు ఈ సర్వీసెస్ వాడుకోవటానికి వరుసకట్టి లైనప్ అయి ఉన్నాయి కేసులు. ఒక ఆడుదాం ఆంధ్ర గురించి మాట్లాడుతున్నారు మీరు. ఆడుదాం ఆంధ్ర కంటే ముందే టోకెన్ తీసుకొని ఇసుక అక్రమ తవ్వకాల కేసు ఎన్జీటీ అండ్ సుప్రీంకోర్టుకి రీచ్ అయ్యి ఉంది. అలాగే టీడీఆర్ బాండ్ల కుంభకోణం వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదనకు సంబంధించి లైనప్ అయి ఉంది. బియ్యం అక్రమ రవాణాకి సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో అదైతే నిర్ధారణ కాల. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ రెండు అంశాలు, వీటికి తోడు ఇర్రెగ్యులర్ మైనింగ్, తిరుమలలో అక్రమ దర్శనాలు, ఇటువంటివన్నీ కూడా. తర్వాత వీటన్నిటికన్నా చాలా పెద్దది ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు. ఫైవ్ నైంటీ సిక్స్ జీవో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ జీవో ద్వారా అసైన్మెంటు పట్టాదారులు ఇరవై సంవత్సరాలు అనుభవించిన అసైన్మెంట్ పట్టాదారులకి వాళ్ళకి అమ్ముకునే హక్కు కల్పిస్తూ ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఆ యాక్ట్ తీసుకొచ్చి ఆ యాక్ట్ మాటున ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు ఇర్రెగ్యులర్గా ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇష్యూ చేశారు. అందులో ఇరవై ఐదు వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ జరిగినాయి. ఆ రిజిస్ట్రేషన్ జరిగిన ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఎనిమిది వేల ఎకరాలు అక్రమంగా రిజిస్ట్రేషన్ జరిగినాయి అని చెప్పి నిర్ధారణ అయింది. ఆల్రెడీ రెవెన్యూ ఎంక్వైరీలో ప్రూవెన్ ఫ్యాక్టర్ అది. వాటి మీద విచారణ జరపాలి. కాబట్టి ఇక్కడ చర్యలు తీసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఈ మరి ఈ టోకెను ముందు ఎవరిది వస్తుంది, వెనక ఎవరిది వస్తుంది అనేది అప్రస్తుతం. ఖచ్చితంగా విచారణలో తప్పులు చేశారు అని చెప్ప నిర్ధారణ ప్రతి ఒక్కళ్ళని బాధ్యత చేయాల్సిందే. వీటికి తోడు ఐఎన్పిఆర్ కమిషనర్గా ఉన్న తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి ద్వారా మరి గతంలోనే సాక్షి మీడియాకి వందల కోట్ల రూపాయల యాడ్ రెవెన్యూ కట్టబెట్టారని చెప్పని ఆరోపణలు ఉన్నాయి. అలాగే digital corporation, A P fibre net, I and P R ద్వారా వందలాది మంది సాక్షి సిబ్బందికి, వైసీపీ కార్యకర్తలకి ఐదు సంవత్సరాల పాటు జీతాల రూపంలో ప్రజాధనాన్ని దోచిపెట్టారని చెప్పని ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటి మీద లోతైన విచారణ జరగాల్సిందే. ఆ విచారణ జరిగి ఎవరెవరైతే ఈ అక్రమాలకి, ఈ అరాచకాలకి, ఈ ఆక్రమణకి పాల్పడ్డ వ్యక్తులు ఉన్నారో, ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి భూములు ఆక్రమించారు అని చెప్పని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమంగా భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అని చెప్పని నిర్ధారణ అయ్యి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదవుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ సిట్టు ప్రస్తుతం ఉన్న లిక్కర్ స్కామ్కి మాత్రమే పరిమితమై జరుపుతున్న విచారణ ఈ అన్ని అంశాల మీద విచారణ జరపాలి అని అంటే సిట్టు కాల పరిమితి కూడా సరిపోదు, సిట్టుకున్న విచారణాధికారుల పరిధి కూడా సరిపోదు. దాన్ని మరింత విస్తృతపరచాల్సిందే, మరింత స్థాయిలో ఈ తప్పులు చేసిన వాళ్ళని ఒక్కొక్కళ్ళని వెలికి తీయాల్సిందే. వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళని బాధ్యులను చేస్తా వీళ్ళందరి మీద కనుక కేసులు నమోదు చేసి అరెస్టులు చేయటం అంటూ జరిగితే, నేను అనుకోవటం మనకు అమెరికాలో గ్వాటమాలా జైలు అని చెప్పని ఒకటి ఉంటుంది. ఆ టైపులో ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో జరిగిన అక్రమాలు, అరాచకాలు, ఆక్రమణలు, అవినీతి, వీళ్ళ దార్జ దౌర్జన్యాలు, దాడులు, వ్యవస్థల ఉల్లంఘన, వీటికి గనక విచారణలో జరిపి వీటన్నిటి మీద ఇందులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులందరినీ కనుక జైలు పాలు చేస్తే ప్రత్యేకమైన జైళ్ళను ఏర్పాటు చేసి ఆ జైళ్ళని కూడా నిండిపోవటం ఖాయం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.